అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ cm Chandra Babu Naidu గారు ఈ నెల డిసెంబర్ 31వ తారీఖునే జనవరి నెల పింఛన్లు పంపిణీ చేస్తున్నట్లు అధికారికంగా ఉత్తర్వులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక జనవరి 1వ తారీఖున ఇవ్వాల్సినటువంటి పింఛన్ను డిసెంబర్ 31వ తారీఖునే పంపిణీ చేయాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక అంతేకాకుండా వీరికి మాత్రం పింఛన్లు దాదాపు ఒక్కొక్కరికి కూడా 12,000 రూపాయలు అయితే రాబోతోంది. అంతేకాకుండా వీరికి బ్యాంక్ అకౌంట్లో పింఛన్ అయితే జమ చేయబోతున్నారు. ఇక ఎవరికి బ్యాంక్ అకౌంట్లో పింఛను జమ చేస్తున్నారనే విషయాన్ని అయితే నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా మనం కొన్ని ఇప్పటికే సోషల్ మీడియాలో చూసాము, కొత్త పింఛన్లు మంజూరైపోయాయి, కొత్త పింఛన్లు మంజూరైపోయాయి అంటున్నారు. కానీ కేవలం వీరికి మాత్రమే కొత్త పింఛన్ వచ్చింది. ఎవరికి వచ్చింది ఏంటనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మాకు ఇప్పుడు మేము సంవత్సరం నుంచి కూడా ఎదురు చూస్తున్నాం, కొత్త పింఛన్లు మాకు ఇవ్వలేదు, మేము అప్లై చేసుకోవాలనుకుంటే కూడా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అంటే ఆప్షన్ లేదంటున్నారు. మరి కొత్త పింఛన్లు ఎట్లా మంజూరైనాయని చాలామంది అడుగుతున్నారు. వాటన్నిటికీ కూడా ఈ వీడియోలో అయితే సమాధానం అయితే ఉంది. తప్పకుండా పింఛన్లకు సంబంధించి వెరీ వెరీ ఇంపార్టెంట్ వీడియో ఇది. తప్పకుండా మీరు చివరి వరకు చూస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఒక లైక్ చేస్తేనే మీకు సమాచారం మరింతగా తెలుస్తుంది. తప్పకుండా ఈ విధంగా లైక్ సింబల్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది సింబల్. తప్పకుండా దానిపైన నొక్కండి. అలాగే దాని పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. దానిపైన నొక్కితే మీకు బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది మీ వాట్సాప్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపులకు, అలాగే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్లో కూడా మీరు యొక్క వీడియో లింక్ అనేది పోస్ట్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోకుండా ఉండొద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెలలో ఇవ్వాల్సినటువంటి పింఛన్లను ఏపీ ప్రభుత్వం జనవరి 1వ తారీఖున ఆప్షనల్ హాలిడే వచ్చినందువల్ల ఒకరోజు ముందుగానంటే సచివాలయ ఉద్యోగుల వినతి మేరకు సీఎం చంద్రబాబు నాయుడు గారు 1వ తారీఖున ఇవ్వాల్సినటువంటి పింఛన్ను కాస్త డిసెంబర్ 31 అంటే ఈ నెల 31వ తారీఖునే పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారనమాట. అంటే మంగళవారం ఉదయం 5 గంటల నుంచి కూడా ఈ పింఛన్ల పంపిణీ అయితే ప్రారంభమవుతుంది. దయచేసి మీ గ్రామాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా తెలియజేయండి, ఒకరికొకరికి తెలియజేసుకోండి అని ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయ అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ఎందుకంటే కొత్త సంవత్సరం కానుకగా ఈ యొక్క పింఛన్లను పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇంకా చాలా మందికి తెలియదు గ్రామాలలో. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను షేర్ చేసి వైరల్ చేసి వారికి కూడా తెలిసేటట్టు చేయండి. అంటే 1వ తారీఖున పెన్షన్ ఇవ్వకుండా డిసెంబర్ 31వ తారీఖునే పెన్షన్ ఇస్తున్నారనే విషయాన్ని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి. ఇక 1వ తారీఖున పెన్షన్ ఇవ్వరు, మళ్ళీ తిరిగి 2వ తారీఖునైతే పెన్షన్ పంపిణీ ఉంటుంది. ఈ విషయాన్ని లబ్ధిదారులంతా కూడా గమనించి ఇప్పుడే మీ గ్రామాలకు చేరుకోండి. మంగళవారం అంటే మనకు ఈరోజు సోమవారం, రేపటి నుంచే మనకు ఈ యొక్క అంటే ఈరోజు ఆదివారం, రేపు సోమవారం, ఎల్లుండి నుంచి కూడా మీకు అందరికీ కూడా యొక్క డబ్బులు అంటే పింఛన్ డబ్బులు అనేది నేరుగా మీ ఇంటి వద్దకే వచ్చి పింఛన్లు పంపిణీ చేస్తామని కూడా అధికారికంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించారు. కాబట్టి 30వ తారీఖున అంటే సోమవారం రోజున పింఛన్ డబ్బులు అనేది రావడం జరుగుతుంది సచివాలయాలకు. తర్వాత మంగళవారం ఉదయం నుంచే ఈ పింఛన్ పంపిణీని ప్రారంభించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ పింఛన్ పంపిణీలో మనకు వీళ్ళందరికీ కూడా 12,000 రూపాయల పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక గతంలోనే చెప్పుకున్నాం మనం, గత వీడియోలో కూడా మీకు తెలియజేశాను. ఎవరైనా సరే 3 నెలల పింఛన్ తీసుకోకుండా ఉంటే, అంటే నవంబర్ నెలలో తీసుకోకపోయినా, డిసెంబర్ నెలలో తీసుకోకపోయినా, ఈ జనవరి నెల ఈ 3 నెలల పింఛన్ను కలిపి మీరు జనవరిలో తీసుకుంటున్నారు కాబట్టి మీకు మామూలు వారైతే 12,000 రూపాయల పెన్షన్ అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఇస్తుంది. ఇక వికలాంగులైతే అంటే 6,000 రూపాయలు తీసుకునేటువంటి వికలాంగ పెన్షన్ అయితే దాదాపు 18,000 రూపాయలు మీకు ఈ 3 నెలలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. మరికొంతమందికి 8,000 రూపాయలు కూడా వస్తుంది. ఇక ఈ 3 నెలల పెన్షన్ వారి జాబితాను కూడా విడుదల చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ లిస్టులో ఉన్న వారికి 3 నెలల పింఛన్ అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందికి అర్హత లేదని పెన్షన్లు అయితే తీసివేస్తున్నారు. ఎందుకంటే అర్హత లేని వారికి ఎందుకు ఇవ్వాలి పెన్షన్ చెప్పండి, మన అంటే డబ్బులంతా కూడా వృధా అయిపోతుందని ప్రభుత్వం అంచనా వేసుకుని అర్హత లేని వారిని తీసివేసి అర్హత ఉన్నటువంటి వారికి ఈ పింఛన్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుని పింఛన్ల తనిఖీని, ముఖ్యంగా వికలాంగుల పింఛన్లో చాలా వరకు కూడా బోగస్ పింఛన్లు ఉన్నాయని ఆ సదరం సర్టిఫికెట్లు రద్దు చేసి ఆ సదరం సర్టిఫికెట్లు ఇచ్చినటువంటి డాక్టర్ల పైన కూడా చర్యలు తీసుకుంటామని కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. ఇక అంతేకాకుండా చాలా మందికి పింఛన్ అనేది బ్యాంక్ అకౌంట్లోకి జమ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ బ్యాంక్ అకౌంట్లోకి ఎవరికి పింఛను జమ అవుతుంది అనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గురుకులాల్లో విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా గత నెల నుంచే మనకు ఈ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి పింఛను డబ్బునైతే జమ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు వాళ్ళ ఊరికి వచ్చి మళ్ళీ పెన్షన్ తీసుకుని మళ్ళీ హాస్టల్కి వెళ్ళాలంటే వికలాంగులకు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వారికి అక్కడే వారి అకౌంట్ల నెంబర్ అయితే తీసుకోవడం జరిగింది గత నెలలోనే. గత నెల నుంచే ఈ యొక్క డిసెంబర్ నుంచే మనకు ఈ యొక్క పింఛన్లు అనేది బ్యాంక్ అకౌంట్లోకి వేస్తున్నారు. ఇక ఈ జనవరి పింఛన్ కూడా నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి కేవలం విద్యార్థులకు మాత్రమే ఈ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి యొక్క పింఛను డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా చాలా మంది ఏంటంటే మనకి ఇప్పటికే అనేక సోషల్ మీడియా వాటిలో చూసాం, మన యూట్యూబ్లో కానీ మిగిలిన వాటిల్లో ఏంటంటే కొత్త పింఛన్లు మంజూరు అయ్యాయి, మీకు పింఛన్ వచ్చిందా లేదా తెలుసుకోండి అని అందరూ కూడా చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇచ్చింది, ఇక ఇలాంటి ప్రచారం మానుకోండి. కేవలం పింఛన్ అనేది ఎవరికి ఇచ్చారు అనేది చూస్తే కేవలం భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక మరణించుంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేశాము, అంతేగాని ఎక్కడా కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించలేదు, అలాగే కొత్త పింఛన్లు అయితే విడుదల చేయలేదని ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. నేను గత వీడియోలో కూడా చెప్పాను, కేవలం స్పౌస్ పింఛను అంటే భర్త చనిపోయినటువంటి వారికి పెన్షన్ బదిలీ మాత్రమే చేశారని నేను గత వీడియోలో కూడా చెప్పాను. అదే విషయాన్ని మరొకసారి ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎక్కడా కూడా కొత్త పింఛన్లు మంజూరు కాలేదు, కేవలం భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ పింఛన్ను భార్యకు బదిలీ చేశారు, అది మాత్రము జరిగింది. ఇక కొత్త పింఛన్లకు జనవరి 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandra Babu Naidu గారు నిర్ణయం తీసుకుని ఆయన కనుక అవకాశం ఇస్తే మీరంతా కూడా దరఖాస్తు చేసుకోవచ్చని కూడా మరొకసారి స్పష్టం చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ప్రస్తుతానికి పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.